హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మీరు తమ్నేల్లో చూసారు కదా, కాలంతో పాటు మనుషులు మారారు అని టైటిల్ ఎందుకు ఇచ్చానంటే, ఫ్రెండ్స్ యాక్చువల్గా అయితే మేము ప్రతి సంవత్సరం మనం పంట వేసుకుంటాం కదండి. సో అందరూ వేసుకుంటారు రైస్ అనేది. సో మా తెలంగాణ సైడు అంటే అది అంతటా ఈ తెలంగాణ సైడ్ అంతటా ఉంటుందని చెప్పలేను. కాకపోతే మా సైడ్ అండి, మెదక్ డిస్టిక్లో మా సైడు. సో పంట వేయగానే మొదటి పంట అంటే అది మొదటి పంట ఇంకా వండుతారండి. కొంచెం రైస్ వండేసి ఇంకా అది దాని పేరు కొత్త అంటారనమాట. అది ఒక పండగలాగా అనమాట, దాన్ని కొత్త అంటారు. సో అది పెట్టుకొని ఏంటంటే వంట చేస్తారనమాట. వంట చేసి ఆ కొత్త రైస్ అనేవి వచ్చిన రైస్ వండి ఇంటి చుట్టుపక్కల పక్కన వాళ్ళని పిలిచి పెడతారండి, భోజనాలు పెడతారనమాట. సో అది అనమాట. అది ఏంటంటే దాని పేరు కొత్త అని ఒక పండగ. సో అలా చేస్తారండి. నేను చిన్నప్పుడైతే ప్రతి సంవత్సరం అలా చేసేవారు, అందరూ చేసుకునేవారండి. ఇక్కడ సైడ్ అందరూ అన్ని ఊర్లో వాళ్ళు చేసుకునేవాళ్ళు. సో ఇప్పుడైతే అది అసలు కనుమరుగైపోయిందండి, చెయ్యట్లేదు ఎవ్వరు. మా ఊర్లో కూడా చెయ్యట్లేరు. సో అలా అయిపోయింది. ఎందుకు అంటే ఏమో చెప్పలేము, ట్రెండ్ మారుతుంది కదండి. అంటే కాలం మారిన కొద్దీ మనుషులు కూడా మారారు. ఇంకా అసలు ఎవరు చెయ్యట్లేదండి. కానీ ఆ పండగ అంటే అది చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే కొత్త పంట ఇంటికి రాగానే నలుగురిని పిలిచి ఇంకా తినపెట్టి వాళ్ళని పంపించడం చాలా బాగుంటుంది. అది ఒక ఆనందం అండి. ఇక్కడ సాయంత్రం వచ్చేసి ఏంటంటే ఇంకా మా మరదలు చేస్తుంది, గోధుమ పిండితో బజ్జీలు చేస్తుందండి. సో అవి చేసుకొని తిన్న స్నాక్స్ లాగా ఈ ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకొని తినేసామండి. ఇంక తర్వాత ఇంక మా వంట చేయడం ఈవినింగ్ 6 కల్లా వంట చేయడం స్టార్ట్ చేసామండి. ఇంకా మేము అది పండగని చెప్పాను కదా, సో అందరూ మానేశారండి చేయడము. సో ఇంకా మేమే అది ఎందుకు వదిలేయడం చెప్పేసి ఇంకా మేము ఇంకా వండుకున్నామండి. మా ఇంట్లో వరకే వండుకొని మేము తింటున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఆ వంటలన్నీ అయిపోయే లోపే ఇంకా ఏం చేద్దాంలే బోర్ కొడుతుందని చెప్పేసి ఇంక మా పిల్లలు అల్లరి చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇక్కడ పాటలు పెట్టామండి టీవీలో. ఇంక మా బుడ్డోడు అయితే డ్యాన్స్ చేస్తున్నాడు ఇక్కడ. వాడు డ్యాన్స్ చూడండి ఎలా చేస్తున్నాడు. అయితే నేను ఈ వీడియో తీస్తానండి, ఎడిట్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. సో ఎందుకంటే మా ఇంట్లో నలుగురు పిల్లలండి, ఇంకా పక్కన వాళ్ళు కూడా పిల్లలు వస్తారు. సో ఆ పిల్లలు ఈ పిల్లలు అందరూ అరవడము చాలా గోల గోల ఉంటుంది. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉందండి నాకు. ఇంకా దీంట్లో కూడా అక్కడక్కడ సౌండ్స్ వచ్చాయండి, అరుస్తూనే ఉంటారు, సైలెంట్గా ఉండరు అసలు. పెద్ద ప్రాబ్లం వచ్చింది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. సో ఇక్కడైతే అన్నం వండేసాం, కూర చికెన్ కర్రీ అండి.
అయితే మీకు విషయం చెప్తాను. ఇక్కడ కొత్త అని పండుగ అని చెప్పాను కదా. సో ఆ పండగకి మేము ఏమేమి వంటలు చేస్తామంటే ఇక్కడ అందరూ కూడా, మేమే కాదు, అప్పుడు చేసేవాళ్ళు, నా చిన్నప్పుడు చేసేవాళ్ళు. పచ్చి పులుసు కంపల్సరీ, పచ్చి పులుసు, వంకాయ, ఆలుగడ్డ అండ్ పప్పు, పెరుగు ఇవైతే కంపల్సరీ ఉంటాయన్నమాట. ఆ పండగకి అవి చేయాలన్నమాట అది. సో మేమైతే ఇంకా మేమే కదా ఇంట్లో మటుకే కదా అవన్నీ ఎందుకులే అని చెప్పి చికెన్ చేసాము అండ్ పచ్చి పులుసు చేసామండి ఇక్కడ. ఇంకా వాటితోనే సరిపెట్టుకున్నాము. అండ్ ఇక్కడ అన్నీ అయిపోయాయి, అప్పటికే 8 అయిపోయింది. పిల్లలకి ఆకలి వేస్తుందని ఇంకా వాళ్ళకి వడ్డిస్తుంది మా అమ్మ. ఇక్కడ అయితే ఇంకా తింటున్నారు వాళ్ళు. అవి నేను కుట్టాను కదండి, దాంట్లో అయితే ఆకులో మా నాన్న తింటున్నాడు. ఇంకా వేరే పేపర్ ప్లేట్స్ అయితే ఇంకా మా పిల్లలు తింటున్నారు. సో ఈ కొత్త అనే పండగ ఏంటంటే ఆకుల్లోనే, విస్తరాకులోనే తినాలన్నమాట. సో అది స్పెషాలిటీ అనమాట. కొత్త వంట ఇస్తరాకులోనే తినాలి. అది గ్రీన్ కలర్ ఆకులు కుట్టిన దాంట్లో తింటేనే అప్పుడు దానికి పండగకి అందం అనమాట. సో ఇంకా చాలా సరిపోలేదండి, ఒక 2-3 అయ్యాయి అంతే. ఇంకా అవి ఎవరికి సరిపోలేదు, ఇంకా పిల్లలకి దాంట్లో వేసి ఇంకా మేమైతే కుట్టిన దాంట్లోనే తినేసాము. సో ఇదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే పాతకాల పండుగలన్నీ మర్చిపోతున్నారండి. ఇప్పుడు జనరేషన్ మారిన కొద్దీ ఇంకా మనుషులు కూడా మారిపోతున్నారు. సో ఈ వీడియో ద్వారా నేను అది చెప్పాలనుకుంటున్నాను. అంటే పాతవి కూడా మర్చిపోవద్దండి, మనం మారినా కానీ పాతవి మర్చిపోకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే అవి ఒక తీపి జ్ఞాపకాలండి, వాటిలోనే ఎన్నో సంతోషాలు ఉంటాయి మనకి. ఎందుకంటే ఈ జనరేషన్ మారింది, కాలం మారింది, మనుషులు మారారు, అన్నీ మారాయి. ఇప్పుడు ఉన్న జనరేషన్లో డబ్బుకు ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ మనుషులకి ఇవ్వట్లేదండి. సో అది ఎందుకంటే కొంచెం ఈ గొడవలో, డబ్బు గొడవలో, ఈ గొడవలు వాటిలో వీటిలో పడి పండగలకంటే వాల్యూ ఇవ్వట్లేదు. సో అవి చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం వీటికి దూరంగా ఉంటుంది మన మైండ్ సెట్ అనేది. కొంచెం ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. సో అందుకని చేసుకోవాలి, మన ఇంట్లో వరకైనా చేసుకోవాలండి, మర్చిపోకూడదని నా అభిప్రాయం. సో నాకు జలుబైందండి, అందుకే నా వాయిస్ ఇలా ఉంది. సో అందరికీ ఈ సీజనే అంత కదండి, పిల్లలకి పెద్దలకి అందరి తేడా లేకుండా అందరికీ జలుబు దగ్గులు రావడం. సో అందరికీ ఇదే ప్రాబ్లం కదండి సీజన్ వస్తే. సో మాకు అదే ప్రాబ్లం వచ్చింది, అందుకని వాయిస్ ఇలా ఉంది. సో మా ఇంట్లో అయితే ఇంకా పిల్లలే ఎక్కువ మంది ఉంటారండి. సో అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఏంటంటే నేను ఇంకా సపరేట్ అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏంటంటే ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. సో అప్పుడే వాయిస్ అనేది క్లియర్గా వినపడుతుంది, మీకైనా అర్థమవుతుంది, కానీ ఇంకా మా ఇంట్లో చూడండి, ఇంకా పిల్లలు ఎక్కువ గొడవ ఉంటుంది, ఇంకా వాళ్ళని అయితే మేనేజ్ చేయలేక చచ్చిపోతాను నేను. సో ఇదండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.